రాజా తనయా శ్రీరంగ రామేశ్వరి కాశీ భూత సమస్త దేవ మునిత లోకైక దీపాంకుర శ్రీమన్ మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర. రాజా రామచంద్ర భగవానికి, కృష్ణ భగవానికి నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
తినడానికి అనుకుంటున్నాను.
ప్రశాంతంగా చేయండి. కొంచెం చేస్తున్నాం. అందుకే కొంచెం వెనక్కి జరగాలంటున్నా, కొంచెం వినండి. ఇంకా మా మాట
అక్కడ, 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 అక్కడ. అక్కడ గుంజ ఆగారు, అక్కడ దిక్కు మళ్ళీ.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అచ్యుతాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, హేమస్థైర్య విజయ. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. ఇలా, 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 ఇలా. గంధద్వారాం హిరణ్యవర్ణామరుణాం సువర్ణస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం పురుషాణం కుంకుమ బొట్టు పెట్టుకున్నట్టు పురుషాన్ అశ్వపూర్వామృతమధ్వామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీం ఉపహ్వయే శ్రీర్మాదేవి ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. చెప్పండి. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ యా ఫలనీర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత.
ఆయన మీద పెట్టు.
కొంచెం వెనుక మంగళారతి ఉన్నది. ఇక్కడ ఏంటి ఆడపిల్లలు కొంచెం సహకరించండి. ఉన్నది కదా, సరే, అది అగరబత్తి ఉందా? నయం. సమర్పయామి. బోలో గోమాతా కీ జై, భగవాన్ కీ జై, నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. మనోజవం మాతృ విశ్వకామ్యార్థ. నమః పార్వతీ భవ.
బలం పుత్ర పౌత్ర గౌరవం. చప్పట్లు కొట్టుండి ఒక్కొక్కరు తీసుకుంటే అందరి మీద దిగ్విజయం అవుతుంటది. సౌభాగ్యమస్తై దత్వాయాస్తుం విపరేతన అశ్వదాయి జగోదాయి ధనదాయి మహాధనే ధనం ఏతాం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యమస్తశ్వాయ విగౌరవం ప్రజాం లక్ష్మీశాన్యం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్ధనమస్తుతే. వైనతేయ సోమం పిబ సోమం ధనస్య సోమిని మయ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి భవంతి కృత పుణ్యాన. లేవకుండా నేను చెప్పిన దానికి అగుడు పడతా మళ్ళా. మంగళీరం
ఆడ, ఆడ, ఆడ.
రామచంద్ర భగవానికి. ఎవరు లేవకూడదు నేను చెప్పిన దానికి. 1350 కోట్ల రూపాయల ఖర్చుతోని సీసీ రోడ్లు ఇంకేం చేపించిండు, అన్ని చేపించి ఇంకా పరమానందం ఒక రూపాయి ఖర్చు పెట్టాలనేటువంటి దానికి ఇంటికి పోతే ప్రజలేస్తామని ఇంటికి కూడా సందేహమే లేదు. సుమంగళీరం వధూరి మాగుం సమేత వసిత. ఇన్ని పనులు నాకు కొన్ని పనులకు సహకరించిన శ్రీశైలం కూడా చాలా చప్పట్లు కొట్టి మంచి సహకరించిండు, మంచి అందరికీ ఫలాలు ఇప్పించిండు. ఇట్లనే సహకరించిండు, బుద్ధి జ్ఞానం ఇవ్వాలి మన శ్రీశైలం అన్న కనుక ఎప్పుడు. సుఖీ భవ, విజయోస్తు, దిగ్విజయోస్తు.
ఇంకోటి కూడా ఉన్నది చూడు ఆయన. ఇంకోటి ఉన్నది. ఉన్నది, ఉన్నది. జర 2 నిమిషాలు.
నాకు కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి పార్టీ బీఫామ్ ఇచ్చి టికెట్ కేటాయించినందుకు అధిష్టానానికి, పెద్దలకు ధన్యవాదాలు. నేను నా వార్డులో గెలిచి వస్తాను. గెలిచిన తర్వాత పార్టీ ఏది నిర్ణయించినా దానికి కట్టుబడి ఉంటాను. పార్టీ నిర్ణయానికి తూచా తప్పకుండా కట్టుబడి ఉంటాను. చైర్మన్ విషయంలో పార్టీ ఏ వ్యక్తిని నిర్ణయించినా ఆ వ్యక్తిని బలపరుస్తాము. వారికి నా సంపూర్ణ మద్దతు ప్రకటించి నా ఓటు వేసి నా నిజాయితీని నిరూపించుకుంటాను. ఇది నా ఇష్టపూర్వకంగా రాసి ఇస్తున్న ప్రమాణ పత్రం నిజం. నా మనస్సాక్షిగా, దేవుని సాక్షిగా మీ మీద ప్రమాణం చేస్తున్నాను.
నరేష్.
ఏం పేరు? పేరు? పేరు?
Raju, all the best.
పేరు? ఏ రాజు.
రాసు, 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 రాసు.
రాజు నాయక్, రాజు నాయక్. ఈయన ప్రవీణ్. మీ వాడా ఆయన?
ఏడు.
మీ వాడా?
ఏడు.
ప్రవీణ్ రాసుకో, కొప్పు ప్రవీణ్. జయప్రకాష్, జేపీ.
నమస్తే. Congratulation.
All the best, man.
JP, ఇట్రా.
Congratulation.
Madhav. దగ్గర. దాసానా, ఇంకా లైట్ బంద్ చేయవా? కింది, కింది లైట్.
All the best, all the best.
మ్యాథ్స్ గెలిచా.
भाई महिला है।
ఏ ఎంకేజ్ రా కొంచెం ఫోటో జర ఎంకేజ్ అట్లా.
11వ వార్డు, 11వ వార్డు, 11వ వార్డు బాబాయ్. వీరప్ప.
ఎవరు?
దిలీప్, దిలీప్,
దిలీప్, దిలీప్, దిలీప్ ఉద్యమకారుడు.
ముబారక్.
బాబర్ భాయ్.
ముబారక్.
ముబారక్ లేడు. బాయ్.
జమ చేసుకున్న ఉంటే.
అన్నా, అన్నా, టికెట్ ఇస్తున్నాయి మీరు వద్దు.
ఖర్చులు మొత్తం ఇక్కడ.
15.
15.
नाम उनका नाम बोलो, उनका नाम बोलो, उनका नाम बोलो, उनका हो गया बस, ये हो गया बस। भाई बोल तो पब्लिक कब से पहचान के।
भारी మెజార్టీతో రావాలక్క.
तो
मुबारक अम्मा. भाई ठीक हम आपका हाथ में लगा प्रकाश ना.
हाँ भाई, भाई, एक मिनट। అన్నా, శామన్న, శామన్న ఇటు.
ఒక్క నిమిషం.
శంకరన్న
నీ చేతిలో పెట్టినాము, నువ్వు మళ్ళా గెలిపించుకొని నాకు పత్రం తీసుకొని రావా. ఏం శంకరన్న, నీ చేతిలో పెట్టినాం చూడు.
క్లాస్మేట్,
ఇది అవకాశం మళ్ళా రాదు.
క్లాస్మేట్, క్లాస్మేట్ ఏడు చెప్పు.
99.
ఇలా మీ కాకలు ఉన్నారు అందరూ.
19.
19.
ఆఫ్రిన్ బేగం, ఆఫ్రిన్ షర్ఫుద్దీన్ వాళ్ళు.
అసద్ భాయ్ అన్నా.
వాసు కదా ముందర. ఏ రవి ముందర.
వాసాల వాడు.
వాసు.
ఇక్కడ చూడండి అందరు.
21.
అన్న మీరు
21
అన్న ఇటు చూడండి.
21 ఎవరు?
అన్న, ఇటు చూడండి. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే సార్ ఇటు చూడండి. ఎమ్మెల్యే గారు ఇటు, ఇటు ఎమ్మెల్యే గారు.
మాట ఇచ్చినావు. మళ్ళా ఇక అలా కనబడదు.
వార్డు
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే షాద్ నగర్ కూడా మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా పార్టీ నియమ నిబంధనల ప్రకారము, పార్టీ విధి విధానాల ప్రకారము కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులను ఎంపిక చేసి ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి బీఫామ్లు సమర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలా ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి సన్నిధిలో పూజలు చేసి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకుని ఈ యొక్క ఎన్నికల్లో రేపు పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరినీ, పెద్దలను, గౌరవనీయులను, మేధావులను, ఓటర్ మహాశయులను, కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. వాస్తవాలు గ్రహించండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఓటేస్తే ఆ ఓటును వినియోగించుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కారం చేసుకుంటూ న్యాయంగా, నీతిగా, నిజాయితీగా, అభివృద్ధి లక్ష్యంగా ఆ ప్రజాప్రతినిధులు ముందుకు కొనసాగాలి. కాబట్టి నేను కూడా ఎమ్మెల్యేగా అందరి ఆశీర్వాదంతో, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం, గౌరవ పెద్దలందరూ కాంగ్రెస్ కార్యకర్తల యొక్క ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత అల్పెరగకుండా, ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి 2 సంవత్సరాలు అభివృద్ధి లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నాం. ఇలా ప్రజలు చూస్తూ ఉన్నారు, అందరికీ కంటికి కనబడతా ఉంది అభివృద్ధి ఏ విధంగా పోతా ఉందో. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ 28 మంది కౌన్సిలర్లను కూడా మీరు అభివృద్ధి చూడండి, అభివృద్ధికి ఓటేయండి. న్యాయాన్ని, నీతిని, అవినీతి లేని పాలన కొనసాగుతూ ఉంది కాబట్టి మీరందరూ సమర్థించాలి. నీతిగా నిజాయితీగా ఓటేయండి. తప్పకుండా ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేను మీకు అందరికీ అందుబాటులో ఉంటా. ఈ కౌన్సిలర్లు కూడా నాకు తోడుగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క నూతన పాలక వర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మీరందరూ సహకరించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చేతు గుర్తుకు ఓటేసి మీ అందరు ఆశీర్వాదం ఇచ్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరినీ, మేధావులను, విజ్ఞానవంతులను, ప్రతి ఒక్కరిని, ప్రజా సంఘాలను అందరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యం గొప్పతనం ఏంటంటే వాస్తవాలకు ఇలా ప్రజాస్వామ్య ఓటు ఎవరికైతే అభివృద్ధికి సమస్యల మీద ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే నాయకులకు ఓటేయాల్సిందే, అదే ప్రజాస్వామ్యం. కాబట్టి ఏదో ప్రలోభాలు పెడితే, మాయమాటలు చెప్తే ఇబ్బందులు పెట్టొద్దు. ఇలా నిజమైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండు, ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం ఉంది. తప్పకుండా మేము అభివృద్ధి సాధించి చూపెడతామని చెప్పి మీరు దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అభివృద్ధికే ఓటేయండి, అవినీతి లేని పాలనకు ఓటేయండి. నిజాయితీగా కలిగిన కాంగ్రెస్ కార్యకర్తలు అందుబాటులో ఉన్నారు కాబట్టి వారికి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.